హాయ్ అండి. బగారా అన్నం అన్నంలోకి మటన్ కానీ, chicken curry కానీ, వంకాయ మసాలా కర్రీ కానీ, ఏ కర్రీలోకైనా ఆఖరికి పెరుగన్నం బగారాలో ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఆ bagara rice ఈరోజు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, ఆ తర్వాత రెండు స్పూన్స్ నెయ్యి వేసి మసాలా దినుసులు, మన ఇంట్లో ఉండే మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలండి. ముందులో షాజీరా ముఖ్యంగా వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు బాగా అంటే బాగా మగ్గనివ్వాలండి. ఆ తర్వాత పుదీనా ఒక పిరికెడు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా మగ్గితే ఆ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ లోటాతో మూడు లోటాలు రైస్ తీసుకున్నాను అనమాట. ముందుగా కడిగి ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో నేను అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. అవి బాగా మగ్గాక ఈ ఎసరు అనేది బాగా మసలనివ్వాలండి. నీకు నేను ఏంటంటే ఐదు లోటాలు మా వాటర్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను ముందుగానే నానబెట్టాను కాబట్టి ఎసరు అనేది ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ అర్ధగంట నానబెట్టినప్పుడు ఇంకా ఆరు లోటాలు అనేది పోయకూడదు. ఇప్పుడు బియ్యం కూడా యాడ్ చేసేసుకున్నాను, కడిగి పెట్టిన బియ్యం. చూస్తే చూసారా అన్నం ఎలా మంచిగా ఉడికిపోయిందో. ఇప్పుడు పొడిపొడిలాడుతూ ఉంటుందండి అన్నం. ఇలా మనం ఏ కర్రీలోకైనా ఎంత కమ్మగా ఉండే bagara rice చాలా అంటే చాలా ఈజీగా ట్రై చేసుకోవచ్చండి. మనమే తినేయచ్చు. ఎంత బాగుందో చూసారు కదా. నాకైతే బగారా అన్నం అంటే చాలా ఇష్టం అండి. మటన్ బగారా అన్నం, మటన్ చికెన్.